హర్యానా governor Bandaru dattatreya జీవిత విశేషాలు. హర్యానా రాష్ట్రానికి ప్రస్తుతం గవర్నర్గా బండారు దత్తాత్రేయ వ్యవహరిస్తున్నారు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన హైదరాబాద్లో జన్మించారు. తల్లి ఈశ్వరమ్మ, తండ్రి అంజయ్య. దత్తాత్రేయ ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి బీఎస్సీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే పదిహేడవ తేదీన ఆయన వసంతను వివాహం చేసుకున్నారు. ఆయన జీవిత కాలంలో జరిగిన పరిణామాలు పరిశీలిస్తే పంతొమ్మిది వందల ఎనభైలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర bjp కార్యదర్శిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర bjp ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర bjp అధ్యక్షునిగా సేవలందించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి లోక్సభకు మరోసారి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది వరకు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖకు మంత్రిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సికింద్రాబాద్ నియోజకవర్గానికి మరోసారి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ పదమూడవ తేదీ నుంచి రెండు వేలు జూన్ పద్నాలుగో తేదీ వరకు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా వ్యవహరించారు. రెండు వేలు జూన్ పద్నాలుగో తేదీ నుంచి రెండు వేల రెండు జూన్ ముప్పైవ తేదీ వరకు కేంద్ర పట్టణాభివృద్ధి, పేదరిక నిర్మూలన శాఖలకు మంత్రిగా సేవలందించారు. రెండు వేల రెండు జూలై ఒకటో తేదీ నుంచి రెండు వేల నాలుగు వరకు కేంద్ర రైల్వే శాఖకు మంత్రిగా వ్యవహరించారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి bjp అధ్యక్షునిగా వ్యవహరించారు. రెండు వేల పద్నాలుగులో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఇంకొకసారి ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడిగా అవకాశం లభించింది. రెండు వేల పద్నాలుగులో ఓబీసీ సంక్షేమ కమిటీ చైర్మన్గా సేవలందించారు. రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరో తేదీ నుంచి రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడో తేదీ వరకు కార్మిక మరియు ఉపాధి కల్పన శాఖలకు కేంద్ర సహాయ మంత్రిగా వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదకొండో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఒకటి జూలై ఆరో తేదీ వరకు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి గవర్నర్గా సేవలు అందించారు. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఏడవ తేదీ నుంచి హర్యానా గవర్నర్గా ఉన్నారు. దత్తాత్రేయ వివాద రహిత నాయకునిగా గుర్తింపు పొందారు.